పార్టీల నడుమ లడ్డు లడాయి రోజుకింత పెద్దగైతుంది. భక్తులు, పెద్ద పెద్ద స్వామీజీలు అందరూ కోపానికి వస్తుర్రు. నడుమ సెంటర్ సర్కారోళ్ళు కూడా గరమయ్యేటాళ్లకు ముచ్చట ఈగింత దూరం పోయేటట్టే ఉన్నది. ఇంకో దిక్కేమో సర్కారోళ్లకు ఎగస్ పార్టీ వాళ్ళకు నడుమ మాటల యుద్ధం నడుస్తుంది. బట్టగాల్చి మీదేస్తుర్రని ఫ్యాన్ పార్టీ వాళ్ళు అంటుంటే బరాబర్ ముచ్చట్లు చెప్తున్నాం అని అంటుర్రు సైకిల్ పార్టీ వాళ్ళు. మరి ఇక ఎవళ్ళెవళ్ళు ఏమేమంటుర్రు ఒకసారి చూసొద్దాం పార్రి.
ఆ ఏడు కొండల ఎంకన్న ప్రసాదాన్ని కల్తీ నెయ్యితోని ఖరాబు చేసిండ్రంటే మరిగ చిన్న ముచ్చట్న చెప్పుర్రి. అందుకే ఇప్పుడు అక్కడ ఇక్కడ అని లేదు, దేశం అంతా భక్తులు బాధపడతాండ్రు. గా కల్తీ పనులు ఎవరు చేసిండ్రో వాళ్ళను గట్టిగా అరుసుకోవాలి అని లొల్లులకు దిగిండ్రు. ఏపీలో అక్కడక్కడ దిష్టి బొమ్మలు గాలబెట్టిండ్రు. తప్పు చేసిన వాళ్ళని ఇడవద్దన్నట్టు రోడ్ల మీదకొచ్చి గాయ గాయ చేసిండ్రు. గంతేకాదు, ఎంకన్న దర్శనం చేసుకొని బయటికి వచ్చిన భక్తులు కూడా మస్తు బాధపడుతున్నారు.
అది ఎంతవరకు నిజం అన్నది మనము చూడాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ప్రపంచంలోనే గొప్ప దేవుడు. అందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి స్వామిని దర్శించుకొని లడ్డు కొనుక్కుంటారు. అట్లాంటిది ఆయన లడ్డువే కల్తీ అవ్వడం అనేది అంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చి 6 నెలలు అవుతుంది. ఇంతకుముందు టెండర్ని మార్చింది మాత్రం గత ప్రభుత్వము.
ఒక్కళ్ళని కాదు, అందరు గిట్లనే బాధపడతాండ్రు. తప్పు చేసిన వాళ్ళని ఇడిచిపెట్టొద్దు అన్నట్టు మాట్లాడుతున్నారు.
ఆ లడ్డు తిన్న వాసన అంత తిరుమలకు అడుగు పెట్టినప్పటి నుంచి లడ్డు వాసన వస్తూ ఉంటుంది. సో అంత స్పెషల్. సో దయచేసి ఏది ఏమైనా లడ్డు యొక్క ప్రాముఖ్యతను పోగొట్టద్దు. ఇది నేను ఒక్కదాన్నే కాదు, నాలాంటి వాళ్ళు అందరూ కూడగట్టుకొని ప్రభుత్వంకి దీని గురించి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
ఇంకో దిక్కు మరిగా శ్రీవారి ప్రసాదం కల్తీ అయ్యింది, ఎట్ట చేయాలి, ఏం పూజలు చేయాలి అని అయ్యగారులు పెద్ద పెద్ద పండితులతోని టీటీడీ ఆఫీసర్లు మీటింగ్ అయి మాట ముచ్చట చేసిండ్రు. పండితులు ఎట్లా చెప్తే అట్లా నడుస్తారట. ఇంకో దిక్కు ముఖ్యమంత్రి సార్ గట్ల మాట్లాడతాడా అని అనుకుంటారు కదా కొంతమంది. ఇక గదే ముచ్చటను సీఎం బాబు సారుకు చెప్తే తాను నమ్ముకున్న దేవుడు తన కులదైవం ఎంకన్నా, అసోంటి ఆయన గురించి అబద్ధాలు చెప్తానా, ఆ దేవుడే నోటెంట పలికిచ్చిండు అన్నట్టు మాట్లాడిండట. ఇగిదిట్లుంటే ఫ్యాను పార్టీ వాళ్ళ ముచ్చట్లు వేరే లెక్కున్నాయి. మైకుల ముంగటికొచ్చిన బొత్స సారు ఏమన్నాడో చూడుర్రే.
అధికారంలో ఉన్న వ్యక్తులు ఏదైనా ఆరోపణలు చేసినప్పుడు మీ చేతిలో అధికారం ఉంది, మీరే అధికారంలో ఉన్న నాయకులు, రాష్ట్రంలో మీ కూటమే దేశంలో అధికారంలో ఉంది. ఎంక్వైరీ చేయండి, దాన్ని విచారణ జరపండి. విచారణ జరిపి న్యాయ న్యాయ what is the fact అనేది, ఏమిటి నిజాలు అనేది నిజాలు తేల్చండి. తేల్చిన తర్వాత అది పెట్టి అప్పుడు మీరు మాట్లాడితే దానికి సంబంధించి ఉంటుంది. రాజకీయ కోణంలో భగవంతుని వినియోగించుకోవడం, వారి పేరును వచ్చి రాజకీయాల్లో చొప్పించడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే దేవుడితో మనం ఆటలాడుకోవడం మంచి సమంజసం కాదు.
ఇక అటు సెంటర్ సర్కారోళ్ళు కూడా నెయ్యి కల్తీ మీద మస్తు గరం అయినరు. గా కల్తీ నెయ్యి సప్లై చేసిన కంపెనీల చెకింగులు చేయించిండ్రట. అటు కర్ణాటక సర్కారోళ్ళు అయితే ముందుకు ముందే హుషారై రాష్ట్రం అంతా అన్ని గుళ్ళల్లో సర్కారోళ్ళు సప్లై చేసి అచ్చమైన స్వచ్ఛమైన నెయ్యే వాడాలి అని ఆర్డర్లు వేసిండ్రట. ఇటు విశాఖపట్నంలో ఉన్న సింహాచలం గుళ్ళే ప్రసాదాలు తయారు చేసే కాడికి పోయి ఎమ్మెల్యే సారు చెకింగులు చేసిండు. 200కు 300కు కిలో నెయ్యి కొంటున్నారంటే మరి గదేం నెయ్యి, ఎక్కడ నెయ్యి అని గట్టిగా గరం అయిండు.
అది తిన్నామంటే తిన్నాం అన్నట్టు తప్ప అది ఒక ప్రసాదం, ఆ భావన కానీ కలగకుండా ఆ లడ్డు ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో దీన్ని ఎవరు బాధ్యులు చేయాలి, దీనికి ఎవరు శిక్షార్హులు, ఇవందరం కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. దీని మీద మళ్ళీ సిగ్గు లేకుండా తగుదనమ్మా అని చెప్పి నిన్న మాజీ ముఖ్యమంత్రి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి ఇది ఎప్పటి నుంచో జరుగుతున్న వ్యవస్థ అట. ఎప్పటి నుంచి జరుగుతున్న వ్యవస్థ ఏంటి? కళ్ళ ముందు వాస్తవాలు ఇంత నగ్నంగా కనపడతా ఉంటే.
సింహాచలం గుల్లె కూడా ఏదో మతలబున్నదన్నట్టే మాట్లాడిండు ఎమ్మెల్యే సారు. అందరినీ చక్కగా చేస్తామన్నట్టు వార్నింగులు ఇచ్చిండు. గిట్లా దేశమంతా ఇప్పుడు దేవుని ప్రసాదం కల్తీ అయ్యింది అనే ముచ్చట్లే నడుస్తున్నాయి. చూస్తా అంటే లడ్డూ లడాయి ఇప్పట్లో దిగేటట్టు అయితే లేదు అనుకుంటారు అందరూ.